మేము వెళ్ళి పర్సనల్గా కలిసినాం. మీరు డెవలప్మెంట్కి వెళ్ళలేరు సార్. నేను సార్ అని ఎందుకు గౌరవిస్తున్నాం అంటే మాకు గౌరవం ఉన్నది. నేను సార్ అని గౌరవించేది గౌరవం ఉంటుంది, అరే అని ఉండేది ఉంటుంది, అన్న అనేది ఉంటుంది. అరే అనే రోజులు తెచ్చుకోకండి, అన్న అనే రోజులు తెచ్చుకోండి, సార్ అనే రోజులు తెచ్చుకోండి. నేను ఏం చెప్తున్నా అంటే మీరు ఏం డెవలప్మెంట్ చేసిర్రు? కాంగ్రెస్లోకి పోయారు కదా, రెండేండ్లు అవుతుంది, మీరు ఏం డెవలప్మెంట్ చేసిర్రు పది జిల్లాల పది నియోజకవర్గాలలో నేను సూటిగా అడుగుతున్నా. ఇంకోటి ఒకటి నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో కొంచెం మీకు చేతులు జోడించి చెప్తున్నా, క్యాన్వాసింగ్ చేసే ముందు నాకు ఇక్కడ మీటింగ్లు ఉన్నాయి, అక్కడ మీటింగ్లు ఉన్నాయి, అవన్నీ కాన్సన్ట్రేట్ చేయకండి. పదేళ్ళు పది ఏండ్ల కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా ఉందో అట్లా మళ్ళీ మీరు తెచ్చుకోవాలని ఉంటే పని చేయండి. లేదు సోక్ టాప్గా వచ్చి పనులు చేసి వెళ్ళిపోతామంటే మా దగ్గర పార్టీలో ఉండకండి అని నేను సూటిగా చెప్తున్నాను.
తొమ్మిది నియోజకవర్గాల సంగతి పక్కన పెడితే, పార్టీ మారిన పది నియోజకవర్గాల్లో తొమ్మిది పక్కన పెడితే ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి మీరు ఉన్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉన్నదంటారు? ఎందుకంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఇతర పార్టీ నుంచి పోటీ చేసిండు. ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మా పార్టీతోనే గెలిచిండు, రెండు వేల ఇరవై మూడులో కూడా మా పార్టీతోనే గెలిచిండు. రీసెంట్గా ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా పోటీ చేసిండు.
ఇరవై నాలుగు.
అంటే అక్కడనే మనకు మైనస్ పాయింట్ దొరికిపోయింది. అంటే పద్నాలుగు మా పార్టీలోనే చేసిండు, ఇరవై మూడులో మా పార్టీలోనే, ఇరవై నాలుగులో ఎంపీకి పోటీ చేసినప్పుడు అక్కడనే మాకు ప్లస్ పాయింట్ అయింది కదా. ఏ మీటింగ్కి పోయినా నాగేందర్ అన్న, ఏ మీటింగ్కి పోయినా నేను అన్న ఎందుకంటున్నా, యాజ్ గౌరవం ఇస్తున్నాం మేము, గౌరవం తగ్గిస్తలేము ఆయన. ఎందుకంటే ఒక శాసనసభ్యు.